పేరు నులకని సత్యనారాయణ. అది బుట్టాయగూడెం మండలం జైనవారిగూడెంలో పొలం ఉందండి మాకు. జైనవారిగూడెం ఆర్బీకే ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రానికి ఎత్తానండి. ఎత్తిన 24 గంటల్లో పేమెంట్ పడిపోయిందండి. మాకు గవర్నమెంట్ బాగా సహకరిస్తుందండి. కొనుగోలు కేంద్రాలు కూడా బాగా సహకరిస్తున్నాయి. మిల్లర్స్ దగ్గర కూడా ఇబ్బంది ఏమీ లేదండి. బాగా పేమెంట్లు అయిపోతుంది. గురించి పేమెంట్ అంతా బాగానే ఉందండి, ఇబ్బంది.
నా పేరు పప్పల రాంబాబు, కొవ్వలే దెందులూరు మండలం. నేను కౌలు రైతుని. 10 ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను. ఆ ధాన్యం మచ్చు చూపివ్వంగానే సంచులు ఎమ్మటే ఇచ్చారు. నాకు నచ్చిన మిల్లుకి తోలేరు. అలాగే 24 గంటలకు డబ్బు అని చెప్పి 12 గంటల్లోనే నాకు డబ్బులు పడిపోయి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా దెందులూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారికి మా రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు నక్రవణ, రాజా మండలం, పెనుబాక గ్రామం, విజయనగరం జిల్లా. నేను గత 2 రోజుల క్రితమే ధాన్యం పంపించడం జరిగింది. 2 రోజుల్లోనే పేమెంట్ కూడా మా అకౌంట్లో పడింది. అలాగే ఈ సంవత్సరం తుఫాను ముందుగుండా గవర్నమెంట్ వారు హెచ్చరికలు చేయడం వల్ల ముందు జాగ్రత్త, రైతులందరూ ముందు జాగ్రత్త పడ్డాము. అదేవిధంగా ఈ సంవత్సరం మాకు ఏ మిల్లు నచ్చితే, మాకు దగ్గరలో ఏ మిల్లు నచ్చితే ఆ మిల్లు పెట్టే ఆప్షన్ కూడా గవర్నమెంట్ వారు కల్పించారు, ప్రభుత్వం వారు. దానివల్ల రైతులకి ఎంతో మేలు జరిగింది. మాకు నచ్చిన మిల్లు సెలెక్ట్ చేసుకుని ధాన్యం పంపించడం జరిగింది. అమౌంట్ కూడా 2 రోజుల్లో జమ అయింది. అదేవిధంగా షెడ్యూల్ అనేది వాట్సాప్ ద్వారా మా సొంత సెల్ నుంచి పెట్టుకునే అవకాశం కూడా కల్పించారు కనుక ఈ గవర్నమెంట్ కి ధన్యవాదములు.